శ్రీమాత్రే నమః. పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ ఆశీర్వచనం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి పొట్టోడు గురించండి. మా ఇంటికాడ ఉన్నటువంటి రెండు గేదెలలో ఒకటి పెద్దోడు, రెండోవాడు పొట్టోడు. మేము అందరికీ తెలుసు కదా. పొట్టోడు దూడ చనిపోయాడని ఒక వీడియో అప్లోడ్ చేశానండి. దాని తర్వాత అప్లోడ్ చేయవలసిన వీడియో పూజలు పుణ్యకార్యాల వల్ల ఇంత లేట్ అయిపోయిందనమాట. పొట్టోడు చని పొట్టోడు దూడ చనిపోయాక చాలా ఇబ్బందులు పడుతున్నానండి నేనైతే. ఒక త్రీ ఫోర్ డేస్ దాకా దాన్ని పాలు కోసం ఎంత కుస్తీలు పడ్డానో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అనమాట. అయితే నేను ఇక్కడ దానా తయారు చేసుకుంటున్నానండి. గేదెకి మినప్పొట్టు, తెలగపిండి, నూకసిట్టు, తవుడుతో పాటు బెల్లం కూడా వేస్తున్నాను. డెలివరీ టైంలో అయితే నేను బెల్లం వాడతాను, తర్వాత అయితే వాడను. కానీ దూడ ఎక్స్పైర్ అయిపోవడం వల్ల దాన్ని ఏదో రకంగా పాలు తీసుకోవాలి కాబట్టి అలా కొంచెం మళ్ళీ పెట్టవలసి వస్తుందన్నమాట. అదే దానా కలుపుతూ ఉండగా మా పెద్దోడు దూడ, దాని పేరు పొట్టోడే, అది కూడా ఇప్పుడు దానా కోసం వచ్చేసిందండి. ఈలోపు నెమ్మదిగా దానా కలుపుకుంటున్నాను అనమాట. పెద్ద పొట్టోడు చిన్న పొట్టోడు రెండు ఉన్నాయి కదండి. అయితే ఇప్పుడు చిన్న పొట్టోడికి దానా కలుపుతున్నాను, ఎందుకంటే అది వచ్చేస్తుంది కదా. ముందు దానికి పెట్టేసి తాడిచ్చు కట్టేసిన తర్వాత నేను పెద్ద పొట్టోడు పాలు తీసుకోవాలన్నమాట. అయితే ఈ వీడియో తీసుకునే కంగారులో నేను దోణ కట్టడం మర్చిపోయాను. అందువల్ల పాలు తీసుకోవడానికి వెళ్ళి దానా పట్టుకుని వెళ్ళబోయేసరికి నా మీద మళ్ళీ కలబడిపోయిందండి దూడొచ్చి. చాలా ఇబ్బంది అయిపోయింది. ఈ వీడియోస్ చేయడం వల్ల కన్ఫ్యూజన్ అనమాట. ముందు చేయాల్సిన పని వెనక, వెనక చేయాల్సిన పని ముందే అవుతుంది. దూడ చనిపోవటం వల్ల దానా ముందుగా కలిపి పెట్టి పాలు తీయడానికి ట్రై చేస్తున్నామన్నమాట. అయితే ఈ దానా కలిపేటప్పుడు కొంచెం గట్టిగా కలిపితే పాలు తీసే అంత సమయం పాటు గేదె తినకుండా ఉంటుంది కాబట్టి, తన్నకుండా ఉంటుంది కాబట్టి అంత కష్టపడి జాగ్రత్తగా కలుపుతున్నాను, లేకపోతే అంత టైం తీసుకోము. ఇప్పుడు నేను మీకు బెల్లం చూపించాను కదా, ఈ బెల్లం తర్వాత మినప్పొట్టు, తెలగపిండి ఇప్పుడు కలిపి నానబెట్టుకుంటాను. అది రేపటికి ప్రాసెస్ జరిగి అది నాని ఉంటుందన్నమాట. రేపు మళ్ళీ దానా పెట్టుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను. అదే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను.
చూడమ్మ ఎలా బొబ్బిద్దో అదిగో. పాలు తీసేటప్పుడు దానా అయితే పెట్టము, కానీ దూడ ఎక్స్పైర్ అవ్వటం వల్ల దానా పెట్టి పాలు తీయాల్సి వస్తుంది, ముందు చెప్పాను కదా. అయితే నేను ఈరోజు గట్టిగా కూడా కలిపాను. మా వారేమో వర్క్ నుంచి రాలేదు, కానీ సాహసంతో నేనే వెళ్ళి కూర్చున్నాను, తీద్దామని ట్రై చేస్తున్నాను అన్నమాట.
చ చ చ చ.
అయితే ఇవ్వలేదండి నాకు. ఒక అరగంట సేపు అయితే దాంతోపాటు కుస్తీలు తీస్తూనే ఉన్నాను. తన్నుతుంది, పక్కకు తిరుగుతుంది, పారిపోతుంది. నన్నైతే ఆల్రౌండ్ వేయించేసిందండి ఈరోజు.
అదే మా వారి దగ్గరుంటే దాన్ని చూసుకుందరు. నేను ఒకదాన్నే అయిపోయాను కాబట్టి నాకు పని అవ్వలేదు. అయినా అలా సాహసం చేస్తూనే ఉన్నాను. ఎందుకంటే ఈరోజు వదిలేస్తే రేపు మళ్ళీ పాలు ఇవ్వడం మానేస్తే నేను మొత్తం నష్టపోతాను కాబట్టి మా వారు వచ్చాక మళ్ళీ ట్రై చేయాలన్నమాట. మళ్ళీ కొత్తగా దానా పెట్టాలి. ఈరోజు దీనికి రెండు విడతల దానా అవుతుంది.
అబ్బబ్బా, కృష్ణ.
పాలు ఇవ్వని కారణంగా ఇంకా గేదెను తీసుకుని వచ్చి బయట కట్టేశానండి. ఇప్పటికే ఆరున్నర అయిపోవచ్చింది. బయట కట్టేసి ఉంచేసాను అన్నమాట గేదెని. ఎందుకంటే పాలు తీసిన తర్వాత బయటకు తీసుకొచ్చేస్తాను, లోపల ఉంటే అరుస్తా కూర్చుంటుంది. ఇంక గేదెకి గడ్డి వేసేసి ఇంక నేను లోపలికి వెళ్ళి నా పని చేసుకోవాలి ఇంకా. ఎందుకంటే నాకు లోపల పని బ్రేక్ అయిపోయింది ఈరోజు. శ్రీవారు వచ్చాక యథావిధిగా మళ్ళీ దానా తయారు చేసి దానికి పాలు తీయడానికి ట్రై చేశాము. ఈరోజు ఎందుకో మా వారు వర్క్ నుంచి ఇంటికి వచ్చేసరికి కొంచెం లేట్ అయిందనమాట. లేకపోతే ఈ పాటికే తీద్దాము, కానీ లేట్ అయ్యి కొద్దీ పాలు ఇస్తుంది కదా అని కూడా అనిపించింది. ఈలోపు వచ్చారు, దానా కలిపి మళ్ళీ పెట్టాము. అయితే ఆయన చేపిస్తున్నారన్నమాట, నేను చేపిస్తే చేపటం లేదు అనేసి. ఈలోపు ఆయన తీస్తుంటే నేను కర్ర పట్టుకుని నుంచున్నాను, నేను తీస్తుంటే ఆయన కర్ర పట్టుకుని నుంచుని ఏదే ఏమైనా ఆఖరికి గేదె చేపేసిందండి ఈరోజు పాలు. హ్యాపీ అనిపించింది. ఇలా మూడు రోజుల బట్టి నుంచి ఇలా కుస్తీలు పడుతూనే ఉన్నామండి పాలు తీసుకునే విషయంలో అయితే. ఇది ఇంకా నాకు ఇలాంటి ఇబ్బంది పెడితే నేను చాలా దారుణంగా నష్టపోవాల్సి వస్తుంది గేదె విషయంలో. ఈ గేదెని నేను లక్ష ఐదు వేల రూపాయలకు కొన్నాను. ఇప్పుడు నాలుగవ నెల అన్నమాట ఈ దూడ ఎక్స్పైర్ అయ్యేసరికి. నా దగ్గర అయితే దూడలు ఎంత చేసినా మన్నటం లేదండి. నేను పెట్టే నూక చిట్టు తవుడికి, దానికి తోడు పచ్చగడ్డి ఉండదు, ఒట్టిగడ్డే తిని ఉండాలి దూడలు. అందుకో ఏమో నా దగ్గర అయితే దూడలు బతకటం లేదు. దూడలు తా బతకకపోవడం వల్ల చాలా నష్టం మనకి. ఎందుకంటే అవి పాలు తాగుతాయి రోజు. ఆ పాలు ధర రోజుకి నూట యాభై రెండు వందల నూట యాభై రూపాయలు ఉంటుంది మినిమం, వంద నుంచి నూట యాభై రూపాయల మధ్యలో ఉంటుంది. తర్వాత పెట్టుబడి పోయినట్టే. తర్వాత ఏమో ఎక్స్పైర్ అయినప్పుడు వాడికి ఐదు వందల రూపాయలు ఇచ్చి పట్టుకుని వెళ్ళమనాలి. ఆ డబ్బులు కూడా వేస్ట్ అయిపోతాయి మనకి. దూడ ఉండడం వల్ల కొంచెం పని సులభంగానే ఉంటుంది, కానీ నాకు ఏదీ మిగలటం లేదు. ఏదైనా అమ్మవారి మీద భారం వేసి నేను ఇలా కంటిన్యూ చేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇంట్లో స్వచ్ఛమైన పాలు వస్తాయి కదా అని.
చూడాలి ఉండి కొద్దీ ఎలా ఉంటుందో పరిస్థితి. నేనైతే ప్రస్తుతానికి గేదె వల్ల వచ్చిన ఇబ్బందులను మా వారు తెచ్చిన ఆదాయంలో తీసి కొంచెం బ్యాలెన్స్ చేయగలుగుతున్నాను. ఇంకా రెండు మూడు గేదెలను ఏమన్నా పెట్టుకుందామా అంటే పెద్ద దెబ్బలు తగిలితే నేను బ్యాలెన్స్ చేయలేను కదా, అందుకే భయంతో ఎక్కువ గేదెలను అయితే పెట్టుకోలేకపోతున్నాను. రానున్న రోజుల్లో చూడాలి మరి ఏం చేయాలో నాకైతే ఏం అర్థం కావటం లేదు. వీటిని వదలలేకపోతున్నాను, పట్టుకుని ఏడ్చలేకపోతున్నాను, నేనైతే బ్యాలెన్స్ చేయలేకపోతున్నాను. ఏది ఏమైనా అమ్మవారి మీద భారం వేసి నేను ఇలా చేస్తున్నాను అనమాట పాడి అయితే. కానీ నాకు ఒక తృప్తి అయితే ఉంటుంది, నేను పోసే పాలు వల్ల కొద్దిమంది అనారోగ్యాలు పాలవకుండా ఉంటున్నారు అని నాకు ఆత్మసంతృప్తి అన్నమాట. నేను ఇంతకు మించి ఏమి సేవ చేయలేను నాకున్న పరిస్థితికి. శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియో చూసిన తర్వాత మీ అమూల్యమైన కామెంట్ తెలియచేస్తారని ఆశిస్తున్నాను. శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.